నమస్తే అండి. ఈరోజు మనకి మూలికా సాంబ్రాణికి ఎన్ని ఆర్డర్స్ వచ్చాయో చూసారో, దగ్గర దగ్గర ఒక ఎయిట్ అనేవి ఆర్డర్స్ ఓన్లీ మూలికా సాంబ్రాణి వచ్చాయండి. చాలా సంతోషంగా ఉంది. మూలికా సాంబ్రాణి ఎంత బాగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే షేర్ చేస్తున్నానండి. ఇంట్లో గొడవలు, చికాకులు, అలాగే మనస్పర్ధలు రావడం, చెడు దృష్టి, కనుదృష్టి అనేది తగులుతూ ఉండడం, ఏ పని అనుకున్నా వెనక్కి వెళ్ళిపోతున్నప్పుడు ఇలాంటి మూలికా సాంబ్రాణి ఇంట్లో ప్రతిరోజు వేయడం వల్ల, ఇందులో దగ్గర దగ్గర పదిహేను మూలికలు అనేవి ఇందులో కలిపానండి. వేయడం వల్ల మన ఇంట్లో ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ కూడా మెల్లమెల్లగా సాల్వ్ అయిపోతాయి. అయితే మూలికా సాంబ్రాణి మొదటి రోజు వేసినప్పుడు మీకు కొన్నిసార్లు ఒక్కొక్క దగ్గరికి ఒక్కొక్కరికి స్మెల్ వస్తుంది, ఒక్కొక్కరికి స్మెల్ రాదు. ఎందుకంటే ఒకలాంటి బ్యాడ్ స్మెల్ వస్తుంది. అంటే దానికి కారణం ఇంట్లో ఏదో బ్యాడ్ ఎనర్జీ ఉందని చెప్పి అర్థం అనమాట. అలాగే ప్రతిరోజు వేస్తూ ఉంటే దోమలు, అలాగే ఇంట్లో ఎలాంటి చెడు శక్తి, నెగిటివ్ వైబ్రేషన్ అనేది కొంచెం కొంచెంగా తగ్గిపోతుంది. అందుకని మూలికా సాంబ్రాణి కావాలనుకున్న వారు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి.